Praise the lord. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. మరొకసారి కలుసుకునే భాగ్యాన్ని దేవాదేవుడు మనకు అందించినందుకు ఆయనకే వందనాలు చెల్లిస్తూ ఈ దినం వాక్యం ధ్యానించుకుందాం. ఈ దినం వాక్యంలో మనం ఏం నేర్చుకోబోతున్నామంటే, అనేక మంది ప్రార్థన చేస్తూ ఉంటారు, తమ ప్రార్థనకు సమాధానం రాలేదంటూ బాధపడుతూ ఉంటారు. నేను ఎంత ప్రార్థన చేస్తున్నాను అయినా కానీ నా సమస్యకు సమాధానం రాలేదే అంటూ ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారి కోసం ఈ దినం వర్తమానం అండి. అసలు ప్రార్థనకు సమాధానం ఎందుకు రావట్లేదంటే, మొదటిది అది దేవుని ప్రణాళికన అయి ఉండొచ్చు. రెండవది ఏమిటంటే, మనకు ప్రార్థన చేసేది ఇష్టం లేకుండా ఉంటుంది. హల్లెలూయా. అనేక మంది ప్రార్థన చేస్తూ ఉంటారు, ఇష్టపూర్వకంగా అయితే కాదు. వాళ్ళు చెప్పారని వీళ్ళు చెప్పారని, చేయకపోతే ఏదో జరుగుతుందని భయపడి ప్రార్థన చేస్తూ ఉంటారు. కానీ అలా కాదు ప్రియమిత్రులారా, దేవునికి అందు ఇష్టం కలిగి ప్రార్థన చేస్తే ఆయనతో నేను మాట్లాడగలను అని ఒక భావం కలిగి ప్రార్థన చేయగలిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థన ఆలకిస్తాడండి. బైబిల్ గ్రంథంలో కూడా దానికి అనేకమైన రుజువులు ఉన్నాయి. మా ఇంట్లో కూడా నేను ప్రార్థన చేయడానికి ఇంతకుముందు అయితే నిన్నటి వరకు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాడిని. ప్రార్థన చేయాలంటే అసలు నచ్చదు, ప్రార్థన చేయాలంటే కష్టంగా ఉండేది. కానీ దేవుని వాక్యం చదివాక మనం దేవునికి ప్రార్థన చేస్తే మనకు చాలా లాభాలు కలుగుతాయండి. మనం సంతోషంగా ప్రార్థన చేస్తే వెంటనే మనకు సమాధానం అనుగ్రహించబడుతుందని బైబిల్ గ్రంథంలో అనేకమైన రుజువులు ఉన్నాయి. మా ఇంట్లో మా తల్లిదండ్రులు కూడా 24 గంటలు నాకు చెప్పేవారు, నీవు గంటలు గంటలు ఇష్టం లేకుండా ప్రార్థన చేయడం కంటే 5 నిమిషాల పాటు దేవునికి ఇష్టకరంగా ప్రార్థన చేసినా అది గొప్పది, సమాధానం వస్తుంది అని చెప్పేవారు. కానీ నేనైతే ఈ మధ్య చేసిన 2-3 ప్రార్థనలకి దేవుడు నాకు సమాధానం అందించాడండి. అదేమిటంటే, నేను ట్యూషన్లో ఒక టీచర్గా పనిచేస్తున్నాను. అక్కడైతే ఒక స్కిట్ చేయాలని నేను అనుకున్నాను. కానీ ఆ స్కిట్ ఆలోచన అనేది దేవుడిని అడిగాను నేను. నాకు ఎలా స్కిట్ చేయాలని నేను అడిగినప్పుడు దేవుడు నాకు ఒక ఆలోచన ఇచ్చాడు. ఆలోచన ప్రకారంగా స్కిట్ చేసి దాన్ని విజయవంతంగా జరిగించగలిగాం. అక్కడున్న స్కిట్ ట్యూషన్లో ఉన్న మేడం ఏమన్నారంటే, ఇలాంటి ఐడియాలు నీకు ఎలా వస్తాయని నన్ను అడిగారు. కాబట్టి ఇది దేవుని వల్ల మాత్రమే అని నేనైతే ఇప్పుడు చెప్తున్నాను. ఎలాగైతే నేను ప్రార్థన చేశానో అది విజయవంతంగా జరగాలి, దాన్ని చూసి పిల్లలు అనేకమైన నేర్చుకోవాలి అని నేను దేవుని మొరపెట్టినప్పుడు దేవుడు నాకు ఇచ్చిన ఐడియా వల్ల స్కిట్ చక్కగా జరగడానికి దేవుడు నాకు సహాయం అందించాడు. అలాగే బైబిల్ గ్రంథంలో కూడా కొంతమంది భక్తులు ఉన్నారండి. వాళ్ళు ఒక రాజు పక్షంలో ఉండి పస్కా పండుగను జరిపిస్తారు. పస్కా పండుగను జరిపించినప్పుడు లేవీలతో కలిసి వాళ్ళు ప్రార్థిస్తారు. లేవీలు నార్మల్గా చేసే పస్కా పండుగ 7 దినములు మాత్రమే ఉంటుంది. వీరు మరి 7 దినములు పొడిగించినప్పటికీ కూడా సంతోషముగా ఆచరిస్తూ సంతోషముగా దేవుణ్ణి ప్రార్థించారంట. వాళ్ళు సంతోషంగా దేవుణ్ణి ప్రార్థించినందుకు వాళ్ళకి ఎటువంటి ప్రతిఫలం కలిగిందని మన బైబిల్ గ్రంథం నుండి చదువుకుందాం. రెండో దినవృత్తాంతముల గ్రంథం 30వ అధ్యాయం 27వ వచనం చదివినట్లయితే, అప్పుడు లేవీలైన యాజకులు లేచి జనులను దీవింపగా వారి మాటలు వినబడెను, వారి ప్రార్థన ఆకాశముననున్న పరిశుద్ధ నివాసమునకు చేరెను. హల్లెలూయా. అదే మనం పై వచనం చదివినట్లయితే, సమాజపు వారందరిని చూచినప్పుడు మరి 7 దినముల పండుగ ఆచరింపవలనని యోచన చేసుకొని మరి 7 దినములు సంతోషముగా దాన్ని ఆచరించిరి. హల్లెలూయా. ఇక్కడ వారు పండుగ ఆచరిస్తున్నారు, మనం ప్రార్థన చేస్తున్నాం. వాళ్ళు దేవునితోనే గడుపుతున్నారు, మనము దేవునితోనే గడుపుతున్నాం. కానీ వాళ్ళు చేస్తుంది పండుగ, మనం చేస్తుంది ప్రార్థన. మనం కానీ ప్రార్థన సంతోషంగా చేయగలిగినట్లయితే, ఎలాగైతే మనం వచనం చదువుకున్నామో వారి ప్రార్థనలు పరిశుద్ధమైన నివాసమునకు చేరి వారికి సమాధానం అనుగ్రహింపబడిందని బైబిల్ గ్రంథం మనకు చెప్తుందండి. ఎంత గొప్ప కార్యం కదండి. మన సంతోషంగా ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థన విని మనకు సమాధానం అనుగ్రహిస్తాడు. నాకు దేవుడు సమాధానం అనుగ్రహించినట్లుగానే మీకు కూడా దేవుడు సమాధానం అనుగ్రహిస్తాడు. నేను కూడా ప్రార్థన చేయాలంటే విసుక్కునేవాడిని, ప్రార్థన ఎన్నిసార్లు ప్రార్థన ప్రార్థన అంటారని ఇంట్లో అనుకుని అనేవాడిని. కానీ దేవుడు నాకు జ్ఞానోదయం కలగజేశాడు. ఇక్కడ నుంచి నేను కూడా ప్రార్థన చక్కగా చేయడానికి నేను కూడా ప్రయత్నిస్తున్నాను. కాబట్టి ఈ వాక్యాన్ని మీ వద్దకు తీసుకురావడానికి దేవుడు నాకు సహాయం అందించాడండి. ఖచ్చితంగా పౌలు భక్తుడు కూడా బైబిల్ గ్రంథంలో చెప్తాడు, విస్తారమైన మాటలు ఉండి ఇష్టకరం లేకుండా ప్రార్థన చేయడం కంటే హృదయపూర్వకంగా 5 నిమిషాలు 5 మాటలతో ప్రార్థన చేసినా కూడా దేవుడు ఆలకిస్తాడంట. ఎలాగైతే ఈ హిజ్కియా భక్తుడు ఉన్న కాలంలో జనులందరూ కూడా సంతోషంగా ఆచరించినప్పుడు ఎలాగైతే దేవుడు వారికి వారి ప్రార్థన తన నివాసానికి చేర్చుకున్నాడో, మనం కూడా భయభక్తులు కలిగి దేవుని యందు ఇష్టం కలిగి ప్రార్థన చేస్తే దేవుడు నాకు సమాధానం ఇస్తాడు అన్న సంతోషంగా దేవుని కానీ మొరపెట్టగలిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థన ఆలకిస్తాడండి. ప్రతి ఒక్కరు కూడా ఈ దినం నుండి సంతోషంగా ప్రార్థించడానికి ప్రయత్నిద్దాం. ఏ ఒక్కరు కూడా ప్రార్థన చేయడానికి విసుక్కగా సనగక ప్రార్థన చేసి మన ప్రార్థనను దేవుని సన్నిధికి చేరుద్దాం. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.